సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఉపమన్యు మహర్షి నుంచి ఉపదేశం పొంది శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజాదులకు వివరిస్తున్న శివసహస్రనామాల్లో ఏడు వందల ఇరవై మూడవ నామం ఇది. నమస్కారంలో నరాయ నమః అని చెప్తారు. నరుడు అంటే లోకంలో జీవుడు అని అర్థం మామూలుగా కనబడుతూ ఉంటుంది. నరులు నరులు అనేదాన్ని మనం మానవులు అని అర్థంలో వాడతాం, కానీ సర్వజీవులకు కూడా నరహ అనే శబ్దం వర్తిస్తున్నది. నిజానికి నరహ అంటే సాగువాడు అని అర్థం. రుణాతీత గచ్చతీతి నరహ అన్నారు ఇక్కడ. సాగువాడు అని అంటే నిరంతర ప్రయాణం చేసేవాడిని నరుడు అంటారు. ఈ జీవులందరూ కూడా నిరంతరం సాగిపోయేవాళ్లే. అందుకే సర్వజీవులు కూడా నరశబ్దం చేత చెప్పబడుతూ ఉంటారు. కాలంతో పాటు కదిలిపోయే సర్వజీవులు కూడా నరులే. ఇక్కడ ఆ జీవస్వరూపుడి ఉన్నవాడు పరమాత్మే అని అద్వైత పరంగా అర్థం చెప్పుకోవచ్చు. ఇంకొక అర్థంలో ఈశ్వర పరంగా కూడా నరశబ్దం వాడబడుతున్నది. అందుకే జహ్నున్నారాయణో నరహ అని విష్ణు సహస్రనామాల్లో కూడా నరశబ్దం ఉన్నది. అదేవిధంగా నరనారాయణ అవతారములు ఉన్నాయి. నరుడు నారాయణుడు ఈ రెండూ కూడా విష్ణువు యొక్క అవతారములే. ఇక్కడ అభేద దృష్టితో చూస్తే పరమేశ్వరుడే నారాయణుడు నరనారాయణ రూపంతో అవతరించాడు. ఉభయులు కూడా తపస్వరూపులే జగద్రక్షణ చేసినటువంటి వారే. ఈ నరనారాయణులే అర్జున కృష్ణ రూపములతో కూడా ఉన్నారు. అందుకు అందులో ఉన్నటువంటి ఆ నరరూపంగా వచ్చినటువంటి భగవదంశ కూడా ఇక్కడ శివస్వరూపంగా చెప్పబడుతున్నది అని భావించవచ్చు. తర్వాత నామం మహాగీత, ఏడు వందల ఇరవై నాలుగవ నామం మహాగీతాయ నమః నమస్కారంలో చెప్తారు. ఇక్కడ నుంచి వరుసగా మూడు నామములు కూడా పరమేశ్వరుని యొక్క కళాస్వరూపాన్ని మనకు చెప్తున్నది. మహాగీత సంగీతం యొక్క సంపూర్ణత గీత రూపంలో చెప్పబడుతున్నది. గీతము అంటేనే పాడదగినది, పాడబడేది అని అర్థం. స్వరము, సాహిత్యము ఇత్యాదులన్నీ కలబోసుకుని రాగాదులతో శోభిల్లుతూ చెప్పబడినప్పుడు అది మహాగీత అని చెప్పబడుతున్నది. ఆ సంగీత స్వరూపడతడు. పైగా మహాగీత అని చెప్పినప్పుడు లోకంలో రకరకాల గీతాలు ఉంటాయి, కానీ ఏది ఉత్కృష్టమైనదో దానికి మహాగీత అని చెప్తారు. అలా చెప్పినట్లయితే గొప్పదైనటువంటి నాదస్వరూపుడు, సంగీత స్వరూపుడు భగవానుడు అని, పైగా వేదశాస్త్రములచే గానము చేయబడిన వాడు అని అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత నామం మహానృత్య అని, ఇది ఏడు వందల ఇరవై ఐదవ నామం. ఇది మహానృత్యాయ నమః, గొప్ప నృత్యము చేయువాడు అని అర్థం. అంటే నాట్య స్వరూపుడు కూడా పరమాత్మే. నటరాజ రూపం ఎలాగున్నది, పైగా నృత్యానికి గీతం చాలా ముఖ్యమైనది. గీతం లేని నృత్యం లేదు. అందుకు ఆ వాచికమైనటువంటి గీతాదులతోనే నృత్యం జరుగుతున్నది. ఒక నృత్యం అనగానే తన సంపూర్ణమైన సమస్త కళలు ఉంటాయి. అందుకు సంపూర్ణ కళ నృత్యం. అందులో శిల్పము, చిత్రము, సాహిత్యము, సంగీతము, ఈ నాలుగు కళలు కూడా నృత్య కళలో సమన్వయింపబడతాయి. అందుకే లలిత కళల్లో నృత్యం మిగిలిన నాలుగు కళల్ని కలబోసుకున్నటువంటి కళ.
మహానృత్య అని చెప్పినప్పుడు ఈ సర్వకళామయమైన స్వరూపాన్ని చెప్తున్నారు. అందుకే కళాకారులు, కళలతో బ్రతికేవారు, ఆ కళల్లో నైపుణ్యం కలిగిన వారు, వీరందరూ కూడా నటరాజ స్వరూపాన్ని నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కళలన్నిటికీ మూలం అది. ఒక కళ ద్వారా వారు ఎలాగైతే వివిధ భావాల్ని వ్యక్తం చేస్తారో పరమాత్మ కూడా తన యొక్క చైతన్యము ద్వారా ఈ ప్రపంచాన్ని తన యందు వ్యక్తం చేస్తున్నాడు. తర్వాత నామ అప్సరోగణ సేవిత, ఏడు వందల ఇరవై ఆరవ నామం ఇది. నమస్కారంలో అప్సరోగణ సేవితాయ నమః అని చెప్పాలి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ నామముల వరుసలో ఇది చెప్పడంలో విశేషం, గీత నృత్యములు భగవత్ స్వరూపములు, వాటిలో బాగా ఆరితేరిన వారు అప్సరసలు. అప్సరసలు నృత్యము, గంధర్వులు గానము అని ప్రసిద్ధి. అందుకే కళాస్వరూపాల్లో అప్సరసలు చాలా ప్రధానంగా చెప్పబడుతూ ఉంటారు. వాళ్ళ సౌందర్యానికి, కళలకి అధిదేవతలు. ఆ కారణం చేత నృత్యము, గీతము ఇత్యాది కళలన్నీ వారు పరమేశ్వరుని నుంచే పొందారు. వారు ఆ పొందినటువంటి కళలతో ఆ పరమేశ్వరుని ఉపాసన చేస్తున్నారు. ఆయన నుంచి పొందడానికి భగవంతుడిని ఆరాధన చేయాలి, పొందిన తర్వాత పొందిన వాటితో భగవంతుడిని ఆరాధన చేయాలి. ఇది తెలుసుకోవాలి. సృష్టిలో ఏది కావాలన్నా భగవంతుడి నుంచే పొందాలి. ఆ పొందిన వాటిని తిరిగి భగవత్ కైంకర్యానికి వినియోగించాలి. అందుకే అప్సరోగణములు మొదలైనవన్నీ కూడా వివిధ నృత్య గీతాల ద్వారా పరమాత్మనే కీర్తిస్తూ పరమాత్మనే సేవిస్తున్నాయి. కైలాసలోకంలో ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి అనేక అప్సరగణములు చేరి కొలుచుకుంటూ ఉంటాయని మనకు శాస్త్రం వర్ణిస్తున్నది. అలాగే వివిధ అప్సరగణములచే సేవించబడువాడు. దేవజాతుల్లో అప్సరసలు ఒకటి తెలుసుకోవాల్సింది. అప్సరస అనే మాటకే రసస్వరూపులు అని అర్థం. వారు ప్రధానంగా క్షీరసాగర మథనం చేసినప్పుడు ఉద్భవించారని చెప్తారు. జలలక్షణం కలిగినటువంటి శరీరములు వాళ్ళవి. పంచభూతమయ శరీరాలు మనవి, అందులో జల ప్రాధాన్యం కలిగినటువంటి శరీరం అప్సరసలది. ఇది తెలుసుకోవాల్సింది. అది రసప్రకృతి. రసప్రకృతి అనగానే కరిగే ప్రకృతి. ఈ రసప్రకృతి ఉంటేనే కళ ఉంటుంది, తెలుసుకోవాలి. చాలామందికి పాపం కళలంటే స్పందన కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళ రసప్రకృతి లేదు అని అర్థం. కనుక రసప్రకృతి ఉండాలి. ఈ రసప్రకృతి మానవుల్లో ఉంటే వాళ్ళు ఉత్తమమైన కళలు మొదలైనవి సాధించగలరు. ఆ రసప్రకృతే అప్సరస అనే దేవతా శక్తి. ఈ రసప్రకృతి సంపూర్ణంగా కలిగిన వాళ్ళు అప్సరసలు. ఆ రసప్రకృతి చేతనే వాళ్ళు ఈ నృత్య సాహిత్య సంగీతాదులన్నింటినీ వాళ్ళు గ్రహించగలరు, వాటిని చక్కగా అభినయించగలరు. అందుకు అప్సరోగణ సేవితాయ నమః అని నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.